హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో PM Kisan 20 విడతకు సంబంధించి ముఖ్యమైన అప్డేటు రావడం జరిగింది. సో అప్డేట్ ఏంటి, ఈ 20 విడత డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ ఓట్ చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో PM Kisan రైతులకు బిగ్ అలర్ట్. దేశవ్యాప్తంగా 11 కోట్లకు పైగా రైతులు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం 20 విడత కోసం ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. ఈ పథకం కింద అర్హత కలిగిన రైతులకు 3 విడతలుగా వార్షికంగా అంటే సంవత్సరానికి 6,000 రూపాయల ఆర్థిక సహాయం అందుతుంది. రైతులకు ప్రతి 4 నెలలకు వారి బ్యాంక్ ఖాతాల్లో 2,000 రూపాయల చొప్పున జమ అవుతుంది. ఈ నగదును డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కింద పంపిణీ చేస్తుంది ప్రభుత్వం. సో ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం లబ్ధిదారు రైతులకు 19 విడతలు ఆర్థిక సహాయాన్ని అందించింది. ఇప్పుడు రైతులు 20 విడత కోసం ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. జులై 18వ తేదీ వచ్చే లోపు మ్యాక్సిమం విడుదల చేయొచ్చు. కానీ ప్రభుత్వం దీనిపై అధికారిక ప్రకటన ఎలాంటి ప్రకటన చేయలేదు. సో 20 విడత ప్రకటనకు ముందు రైతులు ఈ 4 పనులు తప్పక పూర్తి చెయ్యాలి, లేదంటే 2,000 రూపాయలు మీ అకౌంట్లో పడవు. సో ముందుగా మొదటి పని వచ్చేసి మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డు లింక్ చేయండి. PM Kisan Yojana మొత్తం ఆధార్ లింక్ చేసిన బ్యాంక్ ఖాతాకు పంపుతారు. మీ బ్యాంక్ ఖాతా ఆధార్తో లింక్ చేయకపోతే వెంటనే బ్యాంకుకు వెళ్ళండి, ఆన్లైన్లో పూర్తి చేయండి. లేదంటే రావాల్సిన 2,000 రూపాయలు అకౌంట్లో జమ కావు. ఇక రెండో పని చూసుకుంటే ఈకేవీసీ తప్పనిసరిగా చేసుకోవాలి. ప్రభుత్వం PM Kisan లబ్ధిదారులందరికీ ఈకేవీసీ తప్పనిసరి చేసింది. ఈకేవీసీ లేకుంటే మీ పేరు లబ్ధిదారుల జాబితా నుండి తొలగిస్తారు. మీరు ఈకేవీసీని 3 విధాలుగా పూర్తి చేయవచ్చు. ఒకటి ఓటీపీ ఆధారిత ఈకేవీసీ, అంటే ఆధారు మొబైల్కు లింక్ చేసి PM Kisan పోర్టల్లో ఓటీపీతో ధృవీకరించండి. రెండో ఆప్షన్ వచ్చేసి బయోమెట్రిక్ ఈకేవీసీ, అంటే మీ సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్కి అంటే సిఎస్సి సెంటర్ అన్నమాట, అక్కడికి వెళ్ళి మీ ఫింగర్ ప్రింట్స్ ఐడెంటిటీ కోసం ఇవ్వచ్చు. ఇక సీనియర్ సిటిజన్లు, వికలాంగులైన రైతులకు సిఎస్సిలో ఫేస్ రికగ్నిషన్ ద్వారా ఈకేవైసీ సౌకర్యం అందుబాటులో ఉంటుంది. ఇక మూడో పని చూసుకుంటే భూమి రికార్డులను వెరిఫై చేయండి. వ్యవసాయ భూమి ఉన్న రైతులకు మాత్రమే PM Kisan Yojana అందుబాటులో ఉంది. మీ భూమి డాక్యుమెంట్లు సరిగ్గా లేకున్నా లేదా ఆధార్ లేదా PM Kisan ID link చేయకపోయినా 2000 రూపాయలు పడవు. ఉత్తరప్రదేశ్, బీహార్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ వంటి అనేక రాష్ట్రాలు భూమి ధృవీకరణ చేసుకోవాల్సిందిగా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. ఇక నాలుగో పని ఏంటంటే మీ స్టేటస్ అనేది ఆన్లైన్లో చెక్ చేసుకోండి. సో జులై 18వ తేదీన విడుదల చేస్తున్నట్టు కేంద్ర ప్రభుత్వం అప్డేట్ విడుదల చేశారు. సో మనకు జులై 18వ తేదీ వచ్చే లోపు విడుదల చేస్తారు. ఈ లోపు రైతులందరూ కూడా ఈ 4 పనులు కంప్లీట్ చేసుకుని ఉండాలి. మీరు ఒకసారి అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. సో PM Kisan పొందుతున్న రైతులందరికీ ఖచ్చితంగా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు జమ అవుతాయి. జులై 18వ తేదీ వచ్చే లోపు ఈ డబ్బులు విడుదల చేస్తారు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.